ప్లేట్ తీసుకురా.
మొత్తమా?
ఉమ్, కొన్ని రే మొత్తం ఎందుకు?
ఏం చేయాలో తీసుకుంటా పెట్టి.
సరిపోతులే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూసారుగా, ఈరోజైతే ఉసిరికాయ పాకం చేస్తుంది మానస, చూద్దాం. చాలు.
అవి ఉడికితే చిన్నగా అయిపోతాయి.
ఓ చాలులే, తినరు.
నువ్వు తినకపోతే స్వీట్ నేను తింటా.
అదే అటు పెట్టది,
ఉమ్.
అటు పెట్టది.
గీతలు వచ్చేసినాయి కడాయి. నెక్స్ట్ సరే అండి, ఇలా అయితే మొత్తం కడుక్కున్న తర్వాత అయితే చెప్పి ఏం చేయాలి?
కడుక్కున్నాక దీంట్లో వేసేసుకొని
సరేనండి, దాంట్లో తీసుకున్నాం మొత్తం.
పొయ్యి మీద పెట్టుకుందాం.
వాటర్ పోయాలిగా, వాటర్ పోయాలి,
షుగర్ సిరప్
షుగర్ కన్నా వాటర్ పోయాలిగా మరి. మరి ఎట్లా?
ఓన్లీ పంచదార అయితే వేసుకున్నాం కదా, తర్వాత పంచదార వేసుకుందాం. సరిపోవద్దా స్వీట్?
సరే చాలు. బ్రౌన్ కలర్ అయ్యేదాకా తిప్పుతూనే ఉండాలి.
లే.
ఇక్కడ వేసేస్తావా?
ఇదిగో వాటర్ వచ్చేసి. నువ్వు చూసావా నీళ్ళు పోయాలన్నావు, ఒక చుక్క నీళ్ళు పోయకుండా చూసా అన్న వాటర్ వచ్చాయా?
అదిగండి బ్రౌన్, అదే అదంతా పీల్చుకుంటుంది కదా.
అదిగో ఉసిరికాయల వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి.
అదే అండి, వాటర్ అయితే పోయకూడదండి. ఇట్లా కలుపుకున్నాక మనకైతే బ్రౌన్ కలర్ ఇక్కడ ఉంది కదా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే కలుపుకోవాలి.
వాటర్ అవసరం లేదండి, ఉసిరికాయ రంగు మారేదాకా.
అదే ఉసిరికాయ రంగు బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకుందాం.
ఏవో గ్రీన్ కలర్లో చూసావా, ఏ కలర్లోకి వచ్చాయో.
అనుకున్నాం అట్టాగే పోతుంది.
అట్టా దేవుడికి అయితే అలా చెప్పి అయితే వెనకేయకూడదండి.
మరి రేపే అన్నావు వెళ్ళాలని.
ఈసారి వెళ్దాం అనుకుంటున్నాం, ఏదో పని పడుతుంది ఆగిపోతున్నాం. ఈసారి వెళ్దాంలే నెక్స్ట్. చెమట పోస్తుంది కదా.
రంజాన్ తీయలేదా కిచెన్లో
మేమైతే అప్పుడు ఏంటంటే తొందరపడి కిటికీ అయితే ఏం పెట్టలేదండి. అక్కడ అక్కడ డబ్బా అయితే ఒకటి పెట్టాను, అక్కడ కూడా తీసి కొంచెం హోల్ చేసి దానికైతే ఫ్యాన్ అడ్జస్టర్ ఫ్యాను ఉంటుంది కదండి, అదైతే అడ్జస్ట్మెంట్ ఫ్యాను, ఆ ఫ్యాన్ అయితే సెట్ చేయాలి.
ఫ్యాన్? ఇది చూడు ఎలా వచ్చిందో,
ఏమైంది
నురగ చూడు ఎంత పైకి వచ్చింది.
అంటే ఆవిరి కదా.
ఉసిరికాయలు కూడా సైజ్ తగ్గిపోతాయి ఉడికే కొంది. ఖుషి ఇప్పుడు దాకా వండు వండు అని చెప్పి పడుకుంది. ఎక్కువసేపు నా చూద్దాం.
ఎండ అయితే మామూలు లేదండి. బోల్ట్లు పడతాయి రా మరి. పైకి వచ్చింది, పైకి వచ్చింది బాగా మానస,
ఏంటి
పైకి వచ్చింది చూడు.
అదే ఉడుకుతుందిలే, ఉడక నువ్వు లే.
ఎట్నా
ఇదిగో దగ్గర పడాలిగా, కలర్ మారాలి, ఈ వాటర్ అంతా పోవాలి.
నురుగు అనేది పోయి లిక్విడ్ లాగా ఉండాలి.
నేను వెళ్ళి బట్టలు తెచ్చుకుంటా, చూస్తా ఉండు. అయిపోయింది బావా, కలర్ చేంజ్ అయింది.
అదిగోండి ఫ్రెండ్స్, అట్లా అట్లా కలర్ అయితే అలా రావాలి, బ్రౌన్ కలర్ అయితే పర్లేదు మనకి బాగానే వచ్చింది.
కట్టేసుకుందాం ఇంకా.
కట్టేద్దాం,
కాలిపోతుంది.
అది తీసుకోవచ్చుగా.
ఫోక్ కాలుతుంది, ఎలా తింటుంది?
ఎట్లా ఉంది?
సూపర్ ఉంది, చాలా బాగుంది. తీగా పుల్ల పుల్లగా ఉంది.
క్యా-
నువ్వు ఒకటి కాలుతుంది నాన్నకి తగిలింది.
అది ఉమ్, బాగానే ఉంది.
స్వీట్ సరిపోలా?
సో మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్లో.
మీ పిల్లలు ఏమన్నా స్వీట్ అడిగితే కొట్లు పంపించకుండా ఇలా ఉసిరికాయలు దొరికినప్పుడు, ఈ సీజన్ కదా ఉసిరికాయలు వచ్చినప్పుడు చేసుకోండి ఫ్రెండ్స్. ఉసిరికాయ జామ్ చాలా బాగా వచ్చింది. నానిపోతుంది జామే అంట.
జామ్ కదా అది, జామ్ ఇంకా జామ్ టైప్ ఉంటుంది.
మరి దీన్ని ఏమంటారయ్యా? సరే, ఉసిరికాయ పాకం.
ఉమ్, ఉమ్, సరే అండి, చెప్పు లైక్ చేయమని.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా Prem Manasa Vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.